అందరికీ నమస్కారం. పరమ భక్తులు ఎవరు? ఒకసారి నారదమునికి తన దైవభక్తి పట్ల చాలా గర్వం పెరిగింది. తాను నారాయణ నారాయణ అనే నామాన్ని నిరంతరం జపిస్తున్నానని భావించాడు. అందుకే ఈ మూడు లోకాల్లో ఆయన కంటే గొప్ప దైవభక్తుడు లేడు. శ్రీ విష్ణువుకు ఇది తెలిసింది. తన భక్తులు ఎటువంటి తప్పుడు అహంకారాన్ని పెంచుకోకుండా దేవుడు ఎల్లప్పుడూ జాగ్రత్తలు తీసుకుంటాడు. అందుకే నారదుడి అహంకారాన్ని తొలగించాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. కాబట్టి నారదముని శ్రీ విష్ణువుని సందర్శించినప్పుడు నారదుని ఇలా అడిగాడు: దేవర్షి, నీవు భూమిని సందర్శించినప్పుడు నా భక్తులను కలుస్తావా? నా పరమ భక్తులలో ఒకరు అక్కడే నివసిస్తున్నారు. ఈ మాటలు విన్న నారదమునికి ఆలోచనలో పడ్డాడు. అతను ఇలా అనుకున్నాడు, నాకంటే మంచి భక్తుడు ఎవరుండగలరు అని. నిజమైన భక్తుడు ఎవరో తెలుసుకోవడానికి నారదముని శ్రీ మహావిష్ణువు చెప్పిన నిర్దిష్ట ప్రదేశానికి వెళ్ళాడు. అక్కడ శ్రీ విష్ణువు చెప్పినట్లు నిజమైన భక్తుడు కేవలం ఒక సాధారణ రైతు అని గమనించి నారదుడు ఆశ్చర్యపోయాడు. నారదముని రోజంతా రైతు కార్యకలాపాలను చూశాడు. రైతు ఉదయాన్నే లేచి దేవుని నామాన్ని జపిస్తూ రోజంతా పొలంలో పనిచేస్తూ రాత్రి నిద్రపోయేటప్పుడు, ఓ దేవా, నీ వల్లనే నేను ఈరోజు నా పని చేసుకోగలిగాను. నీ కృప వల్లే రోజంతా బాగా గడిచింది. అలాంటి కృప నాకు ఎల్లప్పుడూ ప్రసాదించు అని ప్రార్థించేవాడు. ఇది చూసి నారదముని ఆశ్చర్యపోయాడు. తనను తానులో ఇలా అనుకున్నాడు, అతను దేవుని నామాన్ని జపిస్తాడు మరియు రోజుకు ఒకసారి మాత్రమే ప్రార్థిస్తాడు. కానీ నేను దేవుని నామాన్ని నిరంతరం జపిస్తాను. అప్పుడు అతడు నిజమైన భక్తుడు ఎలా అయ్యాడు? ఇలా అనుకుంటూ నారదముని శ్రీ విష్ణు కలుసుకుని, ఓ దేవా, నువ్వు అతన్ని నిజమైన భక్తులని ఎలా పిలిచావో నాకు అర్థం కావడం లేదు అన్నాడు. విష్ణుమూర్తి నవ్వి, నారద, నీవు ఒక పని చేయి. నువ్వు నూనెతో నిండిన ఈ గిన్నెను తీసుకొని కైలాస పర్వతంలోని శంకరునికి అందజేయి అన్నాడు. నారదముని ఆ గిన్నెను తీసుకున్నాడు. గిన్నె అంచు వరకు నూనెతో నిండి ఉంది. అందువల్ల అతని మొత్తం ఏకాగ్రత నూనెపై కేంద్రీకృతమై ఉంది. తద్వారా అది దారిలో చెందకూడదు. అందువల్ల శ్రీ విష్ణునామాన్ని జపించడం మర్చిపోయాడు. ఆ గిన్నెను భగవాన్ శంకరుడికి అప్పగించిన తరువాత కొంచెం ఉపశమనంతో నిట్టూర్పు విడిచాడు. తిరిగి మరలా శ్రీ విష్ణువు వద్దకు వచ్చాడు. నీవు గిన్నెను అందించావా? నువ్వు నూనెను పారబోయలేదని ఆశిస్తున్నాను అని అడిగాడు. నారదుడు, లేదు, నేను ఒక చుక్క నూనె పోకుండానే గిన్నె అందించాను అన్నాడు.
అప్పుడు శ్రీ విష్ణువు, మార్గంలో నువ్వు నా నామాన్ని ఎన్నిసార్లు జపించావు అని అడిగాడు. ఆ ప్రశ్న విన్న నారదుడు సిగ్గుపడ్డాడు. నా ఏకాగ్రత అంతా గిన్నెపైనే కేంద్రీకృతమై ఉండడంతో నేను జపించడం మర్చిపోయాను అన్నాడు. అప్పుడు శ్రీ విష్ణువు నవ్వి, నువ్వు ప్రతిరోజు నా నామాన్ని నిరంతరం జపిస్తావు, కానీ భూమికి వెళ్ళేటప్పుడు ఒక్కసారైనా నన్ను గుర్తుపెట్టావా? చిన్న గిన్నెను మోసుకుంటూ నువ్వు నన్ను మర్చిపోయావు. అయితే ఆ రైతు తన వీపుపై ప్రాపంచిక చింతల భారాన్ని మోస్తున్నప్పటికీ నన్ను ఎప్పుడూ మర్చిపోలేదు. ఇప్పుడు ఎవరు ఉన్నతమైన వారు నిర్ణయించు అన్నాడు. నారదుడు ఆ విషయం అర్థమైంది, సర్వం గ్రహించాడు. అప్పటి నుంచి నిజమైన భక్తులు ఎవరో ఆయన గ్రహించాడు. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు గాని నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాం.